Welcome to G B N news. ప్రకాశం జిల్లా గిద్దలూరు దిగువమెట్ట అటవీ ప్రాంతంలో ఎర్రచందనాన్ని అక్రమంగా తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ముప్పై ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ రెండు లక్షల రూపాయల వరకు ఉంటుందని అటవీశాఖ సెక్షన్ ఆఫీసర్ రంగారెడ్డి తెలిపారు. ఎవరైనా ఎర్రచందనాన్ని అక్రమంగా తరలించడం నేరమని, ఇలాంటి ఘటనలకు పాల్పడే వారికి నాన్ బెయిలబుల్ వారెంట్తో పాటు కఠినమైన శిక్షలు ఉంటాయని ఆయన తెలిపారు.
అవి నీకెందుకు?
శ్రీయుత డిఎఫ్ఓ గిద్దలూరు డివిజన్ ముందస్తు సమాచారం మేరకు రెండు మూడు రెండు వేల పంతొమ్మిది నుండి వివిధ ప్రదేశములు తనిఖీ చేయుచుండగా నిన్న ఎనిమిదవ తారీఖు ఎనిమిది మూడు రెండు వేల పంతొమ్మిదిన రాత్రి పది గంటల సమయం నుండి పదకొండు గంటల సమయం లోపల ఒక డంపు కనుగొనడమైనది. ఆ డంపు దిగువమెట్ట సెక్షన్లోని టన్నల్ బీట్లో గల నర్సన్నబావి ప్రదే నర్సన్నబావి ప్రదేశంలో కనుగొని ముప్పై ఆరు ఎర్రచందనం దుంగలు, మూడు ఏగిస దుంగలు, ఐదు సండ్ర దుంగలు సీజ్ చేసి ఒక డివిజన్ ఆఫీస్కు తరలించడం అనేది. ముగ్గురు ముద్దాయిలను కూడా పట్టుకొని విచారణ నిమిత్తం తీసుకొని రావడం అనేది. తదుపరి విషయములు తెలియపరచగలవారు. ఈ ఎర్రచందనము ప్రతి గ్రామంలో చట్టరీత్యా నేరము plus non bailable warrant P D act ఉపయోగించబడనని తెలియపరచబడినది. ఎవరైనా ఇట్లాంటి పాటుపడకుండా మీరు కూడా వాళ్ళకు తగిన సూచనలు ఇవ్వవలసినదిగా కోరుతున్నాను.